అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ Palika Praveen Kumar, town youth president, Pithapuram. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నా మనసుకు ఎంతో బాధ కలిగి ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెండెం దొరబాబు గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. 2011 కాడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పెండెం దొరబాబు. పిఠాపురం నియోజకవర్గంలో పెండెం దొరబాబు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పెండెం దొరబాబు గారు 2014లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. 2014 కాడి నుంచి 2019 వరకు కూడా ఆయన ఎంత కష్టపడ్డాడో ఆ కష్టంలో కూడా మేము కూడా తోడుగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పిఠాపురం నియోజకవర్గంలో ఎగరేయాలి అని చెప్పేసి అదేవిధంగా కష్టపడి 2019లో పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం జరిగింది. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు మాట్లాడుతున్నానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పదవులు అనుభవిస్తున్న, అంటే పదవులు అంటే అది చిన్న పదవి కానీ పెద్ద పదవి కానీ, పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి, అంటే నేను ఈరోజు టౌన్ యూత్ ప్రెసిడెంట్ కింద చేస్తున్నాను. నా పక్కనే సందక శ్యామలరావు గారు ఉన్నారు. ఆయన ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ కింద చేసేవారు. ఇప్పుడు క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడి కింద పిఠాపురం టౌన్ నుంచి ప్రాధాన్యం వహిస్తున్నారు. మాకు పదవులు ఇచ్చింది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఇష్టమే, కానీ మమ్మల్ని గుర్తించి పదవులు ఇచ్చింది. అలాగే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో చిన్న పదవి నుంచి పెద్ద పదవి వరకు చేస్తున్న ప్రతి ఒక్క పదవి కూడా గుర్తించి ఇచ్చింది పెండెం దొరబాబు అన్న వ్యక్తిని మీరు అందరూ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పుడు కొత్త నీరు వచ్చిందనుకో పాత నీరు పక్కకు పోతుంది. ఇప్పుడు ఈ పదవులు ఉన్న వాళ్ళందరూ ఏంటనుకుంటున్నారు, నాకు ఈ పదవి ఉంది, నాకు ఈ పదవి ఉంది అనుకుని విర్రవీగుతున్నారు కదా. రేపు పొద్దున్న కొత్త నీరు వచ్చింది అనుకోండి, కొత్త నీరుకి కొత్త నీరు యాడ్ అవుతుంది తప్ప ఈ పాత వాళ్ళు ఎవరు గుర్తుండరు. అదొకటి గుర్తించుకోండి. ఎందుకనుకున్నాం, నిన్ను నన్ను గుర్తించి 2011 కాడి నుంచి 2019 వరకు కష్టపడిన కార్యకర్తలు ప్రతి ఒక్కడికి ఏదో పదవిలో ఉండాలని చెప్పేసి పిఠాపురం నియోజకవర్గంలో జెండా ఎగరేయాలి అని చెప్పేసి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పెండెం దొరబాబు అన్నవాడు ఏదో ఒక చిన్న చిన్న పదవి కానీ ఆడి స్థాయికి తగ్గ పదవి ప్రతి ఒక్కరిని ఏదో పదవిలో పెట్టారు. ఈరోజు ఎవరో స్వార్థం కోసం, అంటే ఎవరో స్వార్థం కోసం అంటే నేను చెప్పేది ఏంటంటే, ఎవరో ప్రలోభాల కోసం, లేకపోతే ఎవరో దేనికోసం పెన్ను దొరబాబు అన్న వ్యక్తికి టికెట్ రాకుండా ట్రై చేసి వాళ్ళు ఏదో లబ్ధి పొందడానికి ఏదో చేసి ఈరోజు అంటే ఇంకా పెండెం దొరబాబు గారి టికెట్ వస్తుందో రాదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాకు ఇంకా పూర్తిగా తెలీదు. ఏంటంటే ఈరోజు నేనెంత బాధపడి ఈ విషయాలు మాట్లాడడానికి కారణం ఒకటే ఒకటే, ఈరోజు అధికార పార్టీలో ఉండి పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో అధికార పార్టీలో ఉండి నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడానికి కూడా అర్హత నోచుకోలేకపోయారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పెట్టేవాడిని కాదనుకున్నాం, ఎవరో పెడతారనుకుని ఆశించాం. ఆ పెడతారనుకున్న వాళ్ళు పిఠాపురానికి కనపడలేదు. పెట్టేవాడు నన్ను కాదనుకున్నప్పుడు నేను ఎందుకని చెప్పేసి పెట్టడం మానేశాడు. ఈరోజు పిఠాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా అనాథల కింద అయిపోయింది. ఈరోజు నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, నేను జగన్మోహన్ రెడ్డి గారికి గట్రా చెప్పేంత స్థాయి గట్రా నాది కాదు. నేను ఈరోజు పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకి, ముఖ్యంగా పెండెం దొరబాబు చిన్న పదవి నుంచి పెద్ద పదవి వరకు ఎవడైతే ఉన్న స్థానంలో నిలబెట్టాడో ప్రతి ఒక్కరు మీరు గమనించండి. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న పదవి పెండెం దొరబాబు ఇచ్చింది. రేపు పొద్దున్న కొత్త వాళ్ళు వచ్చారనుకో, కొత్తోడు కొత్తోడిని చూసుకుంటాడు తప్ప నువ్వు వాడికి లెక్క ఉండవు. ఇది మీరు గమనించుకుని మనకి ఎవడైతే మనకు మంచి చేశాడో ఆడి తరపున నిలబడితే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో నువ్వు నేను మళ్ళీ ఇదే స్థాయిలో ఉంటామని చెప్పేసి మీ అందరికీ గుర్తు చేస్తూ, ఈరోజు నిజంగా చాలా బాధగా ఉంది నాకు. నా వరకు చెప్తున్నాను నేను, ఎవరి వరకు చెప్తలేదు. ఎందుకంటే 2011లో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి పిఠాపురంలో పెండెం దొరబాబు అన్న వ్యక్తి వస్తే ఇక్కడ నెగ్గుతుందని అతను గుర్తించాడు. కానీ 2024కి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవడెవడో వాడి స్వలాభాల కోసం, అంటే నాకు తెలిసినంత వరకు ఎలా ఉంటుందంటే, పైవాడికి అసలు విషయం తెలీదు, మధ్యలో ఉన్నవాడు వాళ్ళ స్వలాభం కోసం ఏదేదో చెప్పేసి ఏదేదో రకరకాలుగా మార్చేస్తుంటారు మైండ్లు. పెండెం దొరబాబు 2011లో పనిచేస్తాడు, కానీ 2024కి వచ్చేటప్పటికి పని చేయకుండా చేసి పాడేశారు. కానీ 2024లో ఈరోజు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురాన్ని అనాథ కింద అయిపోయింది. పెండెం దొరబాబు అన్నవాడు పక్కకు తప్పుకుంటే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనాథ అయిపోయింది. మీరు ఈ విషయం గమనించి వైఎస్ఆర్సీపీ కేటర్కి నేను చెప్పేది ఏంటంటే, నేను 2011 పార్టీ పుట్టిన కాడి నుంచి పార్టీలో ఉన్నాను. ఈరోజు చెప్తున్నాను, నియోజకవర్గంలో పిఠాపురం నియోజకవర్గంలో స్టిల్ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రవీణ్ కుమార్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. నేను అందరినీ చూసిన వాళ్ళని, అందరినీ చేసిన వాళ్ళని, ఎవరికి ఏ పదవి వచ్చిందో అది ఎవరి ద్వారా వచ్చిందో నాకు తెలుసు. కాదేంటంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు కొంచెం పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళందరూ ఏదో మేము డబ్బులు ఖర్చు పెట్టాము, మమ్మల్ని అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అని చెప్పేసి అంటున్నారు. అది నాకు తెలియదు, కానీ అది పక్కన పెట్టండి. వాళ్ళందరూ కలిపితే 10 మంది 15 మంది ఉంటారు. కానీ నియోజకవర్గంలో కేటర్ మొత్తం చిన్న పదవుల నుంచి పెద్ద పదవులు పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించండి. రేపు పొద్దున్న నువ్వు అనుభవించిన పదవి కొత్తవాడు ఎవడన్నా వస్తే నీకు ఆ గుర్తింపు ఉండదు. పెండెం దొరబాబు అన్నవాడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వదిలేస్తే ఏ విధంగా పిఠాపురం నియోజకవర్గం అనాథ అయిపోద్దో ఈరోజు 2024లో మనం అందరం చూసాము.